ఉంటాయి, నిరోధ ప్యాకెట్లే అవైలబుల్ ఉంటాయి. అవునా కాదా? అవునా కాదా?
పాల్గొని విజయవంతం చేసి సక్సెస్ చేయాలని thank you. ఇది సిబిఓ అనేది ఉపయోగపడుతుంది కాబట్టి దీన్ని మీరు అందరూ పాల్గొని విజయవంతం చేసి సక్సెస్ చేయాలని thank you. దృష్టి తీసుకొస్తే మేము కూడా ప్రభుత్వం దృష్టి తీసుకొచ్చి ఇప్పుడు ఏవైతే కొన్ని కొన్ని మనం చిన్నగా చేయగలిగినాం, దృష్టి తీసుకొస్తే మేము కూడా ప్రభుత్వం దృష్టి తీసుకొచ్చి ఇప్పుడు ఏవైతే కొన్ని కొన్ని మనం చిన్నగా చేయగలిగినాం మన జిల్లాలో చేసుకుంటున్నాము. మరి మన జిల్లా సార్ కూడా ఇక్కడ ఉన్నారు, మరి ఎక్కడ ఉన్నా కూడా ప్రతి మీటింగ్ రావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా.
హాజరవుతున్నటువంటి అలాగే ఈ యొక్క స్టేజ్ మీద ఉన్నటువంటి స్నేహ సొసైటీ డైరెక్టర్ గారు సిద్ధయ్య గారికి, వీరేశం ఎగ్జిక్యూటివ్ మెంబర్ గారికి, మోహిత్కి అండ్ డిసిఎం సుధాకర్కి, నాగరాజ్ గారికి, నాకే ధైర్యం వేస్తుంది, నాకు ఆనందం వేస్తుంది. మీరు ఏ పని చేసుకుంటున్నా మేము ఈ పని చేస్తున్నామని నిర్భయంగా బయటకు వచ్చేసి మీరు రిజిస్ట్రేషన్ చేసుకొని ఈ మీటింగ్లో పార్టిసిపేట్ చేయడము చాలా చాలా అభినందనీయము. ఇదే ధైర్యం ముందుకు ముందుగా ఉండాలి. ఏ పని చేసినా నిర్భయంగా చేయాలి, సేఫ్గా చేయాలి. ఓకే, అట్లాగే ఈ యొక్క సిబిఏ ప్రోగ్రామ్ ద్వారా సిద్ధయ్య గారు అండ్ వీరేశం గారు చాలా చాలా ఎక్స్ప్లెయిన్ చేశారు. అంటే స్కీమ్స్ గురించి, పొదుపుల గురించి, ఇంకా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ గురించి. సో మనం ఏ పని చేసుకున్నా కూడా ఒక జీవన పోషణ గురించి, జీవనాధారం గురించి, ఇంకా ఇంకా ఫ్యామిలీ డెవలపింగ్ అంటే కానీ అంటే ఇంకా మనం ఇంకా డెవలప్ కావడానికి ఎన్నో మార్గాలు ఉన్నాయి. ఆ మార్గాలు ఏంటో కూడా మీకు చెప్పారు. ఓకే, ఈ సంస్థ ద్వారా ఈ సంస్థ ఏర్పరచుకొని మన జీవితాలు బాగు చేసుకోవాలనే, మన ఫ్యామిలీ బాగు చేసుకోవాలనే ఉద్దేశం చాలా మంచి నిర్ణయము. ఆ నిర్ణయం తీసుకున్న మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. ఈ సభాముఖంగా నేను చెప్పేది ఒకటే, వైద్య ఆరోగ్య శాఖ తరపున మీ అందరికీ ఎప్పుడు కూడా హెల్త్ పరంగా మేము ఎప్పుడు ముందు ఉంటాము. మీకు ఏ హెల్త్ సమస్య వచ్చినా కూడా మేము ఖచ్చితంగా ముందుండి మీకు ట్రీట్మెంట్ కానీ కావలసిన ఏంటో అవన్నీ మేము చేస్తాము. మీరు నాకు ఒక వాగ్దానం చేయాలి. ఏంటి? సరే, ఈ వృత్తిలోకి వచ్చాం, మన ఇష్టంగా వచ్చామా, బలవంతంగా వచ్చామా, మన పరిస్థితులు బాగలేక వచ్చినామా, ఓకే, ఏదేమైతేనేమి మనం మీ ఎవరికేమో అన్యాయం చేయట్లేదు. ఓకే, మనము మన ఊళ్ళో నుంచి మనం పని చేసుకొని మన బతుకుతెరువు కోసం వచ్చాము. ఒకరిని అన్యాయం చేసిన పని అయితే కాదు. ఒక రకంగా ఇందాక వీరేశం గారు చెప్పారు, అప్పట్లో రంభ ఊర్వశి మేనకలు అక్కడ దేవతలకు సహాయం చేశారు, ఇక్కడ మీరు సహాయం చేస్తున్నారు. Yeah, it's hundred percent correct. Okay, so మీరు లేకపోతే ఇంకా అనర్థాలు ఇంకా ఇంకేం ఇంకా ఎన్ని అయ్యాయో తెలియదు. ఓకే, సో మిమ్మల్ని చిన్న చూపు కానీ మిమ్మల్ని కించపరచడం కానీ అది సొసైటీలో అంత మంచి పని కాదు. అయినా ఇప్పుడు అటువంటి వివక్షత అటువంటిది చాలా మటుకు తగ్గింది. మీ వీళ్ళ వీళ్ళందరూ కూడా ధైర్యంగా చేసి మేము పని చేసుకుంటున్నాం, మేము తప్పు చేస్తున్నామా అని ఒక మనోధైర్యంతో పని చేసుకుంటా ఉన్నారు. ఓకే, సరే, మరి ఏ రకంగా కూడా ఈ వృత్తిలోకి వచ్చింది, సరే చేస్తున్నారు. కాకపోతే ఒక వైద్యాధికారిగా చెప్పేది ఏంటంటే మీ ఆరోగ్యం కాపాడుకోవాలి, మీరు ఫస్ట్ హెల్తీగా ఉండాలి, వేరే వాళ్ళని కూడా హెల్తీగా ఉంచాలి. ఓకే, సో మీరు పీరియాడికల్గా అంటే క్రమం తప్పకుండా ఆరు నెలలకు ఒకసారి పిహెచ్లలో ఇస్తాము, మా హెల్త్ సిబ్బంది మీ ఇంటికి తెచ్చి కూడా ఇస్తారు, మీరు కొనుక్కోవాల్సిన అవసరం లేదు. మీరు చేయాల్సిందల్లా మీ పని చేసుకోండి, మీ పని రోజువారీ వృత్తి చేసుకోండి, దానివల్ల మాకేం ఇబ్బంది ఏం లేదు. కాకపోతే ఒకవేళ మీరు ఇన్ఫెక్ట్ అయిపోయి ఉండి మీ హెల్త్ పరంగా ఏదైనా సమస్య ఉండి మీరు ఈ వృత్తి చేస్తూ ఉంటే హెల్తీగా ఉన్న వాళ్ళకి అది అంటుకుంటుంది, అంటు రోగాలు వస్తాయి. తద్వారా కమ్యూనిటీ మొత్తం రోగాల బారిన పడిపోతుంది. సో నేను దయచేసి మీ అందరికీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఆరు నెలలకు ఒక్కసారి ఖచ్చితంగా డాక్టర్ దగ్గరికి వెళ్ళి పరీక్ష చేయించుకోవాలి, సరైన టెస్టులు చేయించుకోవాలి. ఒకవేళ ఏమన్నా ఏమన్నా రుగ్మతలు ఏమైనా ఉంటే ఖచ్చితంగా మందులు వాడాలి. మీరు సేఫ్ ఉన్నారు అని మీరు సర్టిఫై చేస్తే మీ వృత్తి మీరు చేసుకోవచ్చు, అదొకటి. అట్లాగే మీరు ఆ వృత్తి చేసినప్పుడు
డ్రాప్ అవుట్ అయ్యారు. ముగ్గురికి ఉద్యోగాలు అతి కష్టం మీద. ఇవాళ రేపు బీఈడి చేసి నా దగ్గరికి ఏడు వేల రూపాయల కోసం రోజు ఒకరు వచ్చిపోతారు ఉద్యోగం కోసం. పదిహేను వేల రూపాయలు ఉద్యోగం ఇస్తామమ్మా, నువ్వేం చదువుకోలేదు, అయినా కానీ మీ ఊర్లో ఉన్న ఊర్లో ఉండు, మీ ఇంట్లో ఉండు, మీ గ్రామ పంచాయతీలో పనిచేయమని పదిహేను వేల రూపాయలు ఇస్తే కూడా డ్రాప్ అయిపోయారు. అంటే ఈ రాంగ్ సిగ్నల్స్ సమాజానికి పోయేది రాంగ్ సిగ్నల్స్ ఏంటంటే, మీరు రోజు సంపాదించగలుగుతారు, రోజు లావిష్గా ఖర్చు పెట్టుకోగలుగుతారు, అంటే మీకు అనుకూల అనుకూలంగా ఏం కావాలంటే అది కొనుక్కోగలుగుతారు, కొన్ని అలవాట్లు కూడా చేసుకుంటారు వృత్తిలో ఉన్నప్పుడు. వీటన్నిటి మూలంగానే వాళ్ళు ముగ్గురు కూడా డ్రాప్ అయ్యారని నేను అనుకుంటున్నాను. అన్నిటికంటే ప్రధానమైనది ఏంటంటే ఆర్థిక సమస్య. వీళ్ళల్లో ఈ ముగ్గురు డ్రాప్ అవడానికి మెయిన్ కారణం ఏంటంటే ఈ ముగ్గురికి కూడా ఒక సేవింగ్, పొదుపు అనేది లేదు. ఏ రోజు దందా చేసుకొని ఆ రోజు తినటం, ఆ రోజు తాగటం, ఆ రోజు తిరగటం, ఖర్చు పెట్టేయడం. రేపు వాళ్ళకు ఉద్యోగాలు వచ్చినాయి ముగ్గురికి, నెల రోజులు తినాలని ఎట్లా తింటారు? రోజు క్వార్టర్ కావాలి, మరి ఒక బిర్యానీ కావాలి కదా అమ్మ. సో ఇవన్నీ కూడా కారణాలు కావచ్చు. అందరికీ అలాంటి అలవాట్లు ఉంటాయని కూడా అనుకోపోయినప్పటికీ కూడా ప్రధానంగా వాళ్ళ ముగ్గురు కూడా పని మానేస్తానికి ప్రధాన కారణం ఆర్థిక సమస్య. నన్ను అడిగారు, అంటే మా పిఎం వచ్చి అడిగాడు, సార్ ఇట్లా ఒక మన సి ఆ మెంబర్ని ఆడ పెట్టినాం కదా మన హెచ్ఆర్జీని, ఆమె రోజు నడవటం కష్టంగా ఉంది కుటుంబం, ఆమెకి ఏదైనా డబ్బులు అడుగుతుంది సార్ అని. సో ఇద్దాం, ఇవ్వండి. ఎక్కడి నుంచి ఇస్తాము? మోయిజ్ పాకెట్లోంచి అన్న ఇవ్వాలి, లేకపోతే నా పాకెట్లోంచి ఇవ్వాలి. డబ్బులు ఇస్తానికి ప్రాజెక్ట్ ఏమి లేదు కదా, ఈసారి ఇక్కడే ఉన్నాడు, ఈసారి ఇక్కడే ఉన్నాడు. మనకి మీ రెగ్యులర్గా మీకు శాలరీస్ తప్పితే మనకు వచ్చే బడ్జెట్ ఏముండదు. రెంట్లు శాలరీస్ తప్పితే మనకు వచ్చే బడ్జెట్ ఏముండదు. ఎక్కడి నుంచి ఇస్తాము? సో అప్పుడు అనిపించింది ఏంటంటే సిబిఓ ఉంటే, సిబిఓకి కొంత ఇన్కమ్ జనరేషన్ ఉంటే, ఎవరైనా ఇట్లా ఉద్యోగానికి పోయినప్పుడు ఎవ్రీ మంత్ జీతం వచ్చినంత వరకు ఎవరైతే పని మీద ఎక్కుతారో వాళ్ళతో కాంటాక్ట్ తీసుకొని ఈ పదిహేను వేల రూపాయలు ఏదైతే ఉన్నదో ఆ మంత్ వరకు మనం మన సిబిఓ నుంచి ఇస్తే కొంతమందినైనా సస్టైన్ చేయగలుగుతాము అనేది ఒకటి. రెండోది ఏంటంటే సిబిఓ ద్వారా అందరికీ ఉద్యోగాలు ఇప్పించలేము. సో సారు నలుగురికి ఇప్పించగలిగారు. అంటే కలెక్టర్ గారు అప్పుడు ఎనిమిది మందికి ఇస్తామన్నారు, నలుగురికి ఇచ్చారు, అదే చెప్పడం జరిగింది. ఇంకా నలుగురికి వివిధ కారణాల వల్ల ఇప్పించలేకపోయినాము. ఇప్పుడు ఆ నలుగురికి కూడా రావడం కష్టమే, ఎందుకంటే మనం నలుగురికి గవర్నమెంట్ ఉద్యోగం అవుట్సోర్సింగ్లో ఇప్పించితే ముగ్గురు డ్రాప్ అయిన తర్వాత తర్వాత వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు ఉండవు. ఎందుకు ఉండవు అంటే వాళ్ళు ఇస్తే డ్రాప్ అయిపోతారు, వాళ్ళు చేయరు అనేది. కాబట్టి వీళ్ళల్లో స్కిల్ డెవలప్మెంట్ చేసి ఏదైనా బ్యాంకు లోన్ తోటి లింక్ చేయాలి అని అనుకుంటున్నాము. అది సిబిఓగా స్ట్రాంగ్ ఉంటే ఆ బాధ్యతని ఎన్జిఓ కాకుండా సిబిఓకి అప్పచెప్పాలనేది.
సిబిఓకి కొంత ఇన్కమ్ జనరేషన్ చేయించాలి అనేది ఉద్దేశం. ఇప్పుడు ఎంఎస్ఎంఈ నుంచి అసిస్టెంట్ డైరెక్టర్ మన దగ్గరికి రెండు సార్లు వచ్చిపోయారు. ఆయన కూడా అన్నారు చాలా రెస్పాన్స్ ఉంది, మంచి రెస్పాన్స్ ఉంది, మరి చాలా బీద ఉన్న బీద వాళ్ళు ఇక్కడ ఉన్నారు, మరి ఎస్సీలు ఎస్టీలకి ముఖ్యంగా నేను సాయం చేస్తాను. నెక్స్ట్ టైంలో బ్యాంకర్స్ తోటి సమావేశం ఏర్పాటు చేసి బ్యాంక్ లోన్స్ కూడా ఇప్పిస్తారు. అంతకంటే ముందు ట్రైనింగ్ ఉండాలి, సర్టిఫికేట్ ఉండాలి మీ అందరి దగ్గర. సో ఆ ట్రైనింగ్ కోసం ప్లాన్ చేస్తున్నాం. అంతకంటే ముందే సిబిఓని స్ట్రెంథన్ చేయాలి. మరి ఐదు వేల మందిని మన మెంబర్షిప్గా చేయించాలి. మరి వీళ్ళందరూ ఏదైతే మన దగ్గర కొంత అమౌంట్ అక్యుములేట్ అవుతుందో ఆ అమౌంట్ని ఎవరైనా ఉద్యోగానికి పోతే వాళ్ళకి రికరింగ్ ఎక్స్పెండిచర్, వాళ్ళకి రెగ్యులర్ ఎక్స్పెండిచర్ ఉంటుంది. వాళ్ళు చేసే దందాన్ని ఒకటేసారి మానేశారు, వాళ్ళ కుటుంబాన్ని ఎట్లా పోషిస్తారు, కష్టమవుతుంది. కాబట్టి మరి అలాంటి వాళ్ళకి కొంచెం హెల్ప్ అవుతుంది అనే ఉద్దేశంతో ఈ ముగ్గురు డ్రాప్ అయిన తర్వాతనే నేను నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇది రీసెంట్గా తీసుకున్న నిర్ణయమే. దాదాపుగా నేను అనుకుంటాను ఈ నెల ఏడు ఎనిమిది తారీఖుల్లో ఎప్పుడైతే వీళ్ళకి మాకు తెలిసిందో వీళ్ళు డ్రాప్ అయిపోతున్నారు అనేది, వాళ్ళ దగ్గర ఆర్థికంగా డబ్బులు లేవు, పొదుపులు లేవు, మరి ఎట్లా వీళ్ళు జీవిస్తారు? కాబట్టి సిబిఓ ఉంటే సిబిఓ నుంచి ఇంటర్నల్ లెండింగ్ అనేది స్టార్ట్ చేస్తాము. ఇంటర్నల్ లెండింగ్ ద్వారా కొంత ఇంట్రెస్ట్ తీసుకుందాము. బయట మార్కెట్లో మీరు పది రూపాయలకు ఐదు రూపాయలకు తెచ్చుకుంటున్నారు, ఒక్క రూపాయి ఇంట్రెస్ట్ పెట్టుకుందాం, ఇంటర్నల్ లెండింగ్ స్టార్ట్ చేద్దాం. ఎవరికైతే అవసరం ఉంది, ఇట్లా ఉద్యోగాలు వచ్చిన వాళ్ళు కానివ్వండి, ఇంకా లేకపోతే చాలామంది పిల్లల ఫీజులు ఉంటాయి, మీ ఆరోగ్యాలు ఉంటాయి, వీటికి ముఖ్యమైన కార్యక్రమాల కోసం మనం మన మెంబర్షిప్ ఫీజుని ఇంటర్నల్ లెండింగ్ కింద కన్వర్ట్ చేసి అందులోనే ఇంకా ఏదన్నా చిన్న చిన్న ఈవెంట్స్ మీకు ఇచ్చుకుంటా పోతాం. సో ఇప్పుడు ఒక ట్రైనింగ్ ఇచ్చారనుకోండి, ఒక ట్రైనింగ్ ముప్పై మందితో ఒక ట్రైనింగ్ చేస్తే ఒక సిబిఓకి కొంత అడ్మినిస్ట్రేటివ్ కాస్ట్ ఇస్తారు, ఆ కాస్ట్ అందులోనే ఉంటుంది, అది అది ఎవరు తీసుకోరు ఇక. సో ఆ ఎన్జిఓ బదులు వాళ్ళు ఏమంటారు, ఎంఎస్ఏ వాళ్ళు ఎన్జిఓకి ఇస్తామంటున్నారు. ఎన్జిఓకి ఇచ్చినా నేను నా అమౌంట్ని సిబిఓకి ట్రాన్స్ఫర్ చేద్దాం అనుకుంటున్నాను. కానీ ఎన్జిఓ నిర్వహించే కంటే కూడా సిబిఓ నిర్వహిస్తే మీకు కూడా సాధక బాధకాలు తెలుస్తాయి, ఏమి ఇబ్బందులు ఉంటాయి అనేది. అందుకనే సిబిఓని స్ట్రెంథన్ చేసి ఈ ఎంఎస్ఎంఈ నుంచి ఏవైతే ట్రైనింగ్లు ఉన్నాయో ఆ ట్రైనింగ్లని సిబిఓకే ఎంటర్ చేయాలనే ఉద్దేశంతో మళ్ళీ సిబిఓని స్ట్రెంథన్ చేయాలనుకుంటున్నాము. ఆయన జనవరి ఫస్ట్ వీక్ తర్వాత మన నిజామాబాద్ జిల్లాలో ఒక ముప్పై మందితోటి ఒక ట్రైనింగ్ స్టార్ట్ చేస్తా అంటున్నాడు. ముందు రెండు ట్రేడ్స్ని సెలెక్ట్ చేసుకున్నారు. ఒకటి పూసలతోటి వివిధ ఆర్టికల్ తయారు చేసుకోవడం ఒకటి, రెండోది టైలరింగ్ ఫ్యాషన్ డిజైనింగ్ అనేది రెండు ట్రేడ్స్ ఆయన సెలెక్ట్ చేసుకున్నాడు. ఈ రెండు ట్రేడ్స్ అయితే ట్రై సైమల్టేనియస్గా నడుస్తూనే ఉంటాయి. కాబట్టి మరి అంతకంటే ముందే ఈ ఎలక్షన్ పెట్టాలనుకున్నాం. మరి మనం అనుకున్న విధంగానే మరి మనకి డిఎంఎన్హెచ్ఓ గారు, డిపిఎం గారు, వీరేశం సారు, మరి నాగరాజు గారు వీళ్ళు మనకి సమయం ఇచ్చి మరి మన దగ్గరికి వచ్చారు. కాబట్టి వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తూ.